హలో అండి, డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. పిల్లలు, తాతయ్య మీరెప్పుడు మా అమ్మ గురించి చెప్పినప్పుడు మా అమ్మని చూడాలంటారు కదా, ఇప్పుడు మా అమ్మ ఫోటో మా దగ్గరే ఉంది చూస్తారా అని అడిగితే రామ్మూర్తి చూస్తాను అని అంటారు. ఇక పిల్లలేమో ఆరు ఫోటోని రామ్మూర్తికి ఇస్తే రామ్మూర్తి ఆరు ఆ రోజు స్కూల్లో తనకు కనిపించిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక ఆరు కూడా మరోవైపు టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక రామ్మూర్తి ఆరు ఫోటోని తడుముతూ ఏడుస్తూ ఉంటారు. ఏమైంది తాతయ్య, ఏమైంది అని పిల్లలు అడుస్తూ ఉంటే ఏమైంది అని పిల్లలు అడుగుతూ ఉంటారు. అప్పుడే అమర్ కూడా ఏమైందండి అలా చూస్తున్నారు అని అడుగుతూ ఉంటే రామ్మూర్తి ఈవిడ అని అడుగుతాడు. అప్పుడే అంజలి పాప మా అమ్మ అంటుంది. ఇక అమ్ము ఏమో మా అమ్మ మీకు తెలుసా తాతయ్య అని అడిగితే లేదమ్మా, కానీ ఇంతకుముందు ఎప్పుడో చూసినట్టు బాగా కావలసిన వ్యక్తిలాగా నాకేదో బాగా సంబంధం ఉన్నట్టు అనిపిస్తుంది. సంబంధం ఉండడం ఏంటి, ఉంది, ఏదో సంబంధం ఉంది అనిపిస్తుంది అంటాడు రామ్మూర్తి. ఇక అప్పుడే అమర్ ఆరు బ్రతికున్నప్పుడు మీరు ఎప్పుడైనా తనని కలిసారా అని అడుగుతూ ఉంటే గుర్తులేదు బాబు అని రామ్మూర్తి అంటాడు. ఏమైందండి, తనని చూడగానే ఎందుకంతలా ఎమోషనల్ అవుతున్నారు అని అమర్ అడగగానే తెలిసిన అమ్మలాగా అనిపించింది బాబు అందుకే అని చెప్పేసి రామ్మూర్తి బయట ఉంటాను బాబు అని చెప్పేసి అక్కడి నుండి ఇక వెళ్ళిపోతాడు. ఇక పిల్లలేమో తాతయ్య తాతయ్య అని పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఆరు బాగి వాళ్ళ నాన్నను చూసినప్పుడు నాకు కూడా ఏదో తెలిసినట్టు ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది అనుకున్న ఆయనకు కూడా నాకు కూడా ఏదో సంబంధం ఉన్నట్టు నేను తెలిసినట్టు అనిపించడం ఏంటి అని బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో బాగి వాళ్ళ నాన్నను వెతుక్కుంటూ వచ్చి నాన్నను ఇక్కడే కూర్చోమన్నానే కానీ ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రామ్మూర్తి అమర్ వాళ్ళ గదిలో నుంచి వచ్చి నాన్న నాన్న అని పిలుస్తున్నా పట్టించుకోకుండా వచ్చేస్తాడు. నాన్న ఏమైంది, పిలుస్తున్నా పట్టించుకోకుండా వచ్చేసావు, ఏమైంది నాన్న అని రామ్మూర్తి వైపు చూస్తే రామ్మూర్తి బాధపడడం చూసి బాగి షాక్ అయిపోయి ఏమైంది నాన్న, ఆ కన్నీళ్ళేంటి, ఎవరైనా ఏమైనా అన్నారా అని బాగి వాళ్ళ నాన్నని అడుగుతుంటుంది. ఇదంతా చూస్తున్న ఆరు ఎందుకో మిస్సమ్మ వాళ్ళ నాన్న నా ఫోటోని చూసి ఏదో కావలసిన వాళ్ళని పోగొట్టుకున్నట్టు బాధపడుతున్నారు, అసలు ఈయనకు నాకు ఏంటి సంబంధం అని ఆరు అనుకుంటూ ఉంటుంది. బాగి ఏమో రామ్మూర్తి ఏం చెప్పకపోవడంతో చెప్పండి నాన్న ఏమైంది అని అడుగుతూ ఉంటే ఇక అప్పుడే రామ్మూర్తి ఈరోజు ఈ ఇంటి ఇల్లాలని చూశానమ్మా, ఈ ఇల్లు పోగొట్టుకున్న సంతోషాన్ని ఈ ఇంటి దీపాన్ని చూశానమ్మా అని చెప్తూ ఉంటే దానికి బాధపడుతున్నారు నాన్న, అయినా మన చేతిలో ఏముంది నాన్న, దేవుడు ఆవిడకి అర్ధాయుష్ ఇచ్చాడు, అవును ఆవిడ ఎలా ఉంటుంది నాన్న అని బాగి వాళ్ళ నాన్నను అడుగుతూ ఉంటే అంటే చూడ్డానికి ఎలా ఉంటుంది, వచ్చినప్పటి నుండి ఆవిడ్ని చూడ్డానికి ఎంత ప్రయత్నించినా కుదరలేదు నాన్న, చెప్పండి నాన్న అని బాగీని అడుగుతూ ఉంటే అప్పుడే రామ్మూర్తి అచ్చం మీ అమ్మలానే ఉందమ్మా అని రామ్మూర్తి అనగానే, అమ్మలానా ఏంటి నాన్న మీరనేది అని బాగి అంటే, ఇంకోవైపేమో ఆరు ఇదంతా వింటూ ఏంటి నేను మిస్సమ్మ వల్ల అమ్మలా ఉండడం ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక రామ్మూర్తి ఏమో ఆవిడని చూస్తే మీ అమ్మని చూసినట్టే ఉందమ్మా, ఆ ముక్కు మొహం కళ్ళు అంతా మీ అమ్మలాగానే ఉంది అంటే, బాగి ఏమో కానీ ఎలా నాన్న అని అడుగుతూ ఉంటుంది. ఏమోనమ్మా, కానీ ఆ అమ్మాయి చనిపోయిందని తెలిసినప్పటి నుండి కన్నీళ్ళు ఆగడం లేదమ్మా, ఏదో విలువైంది పోగొట్టుకున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి రామ్మూర్తి అంటాడు. ఇక అప్పుడే బాగి ఏమో, నాన్న ఆవిడకి ఈ ఇంటికి మనకు ఏదో తెలియని సంబంధం ఉన్నట్టుంది నాన్న, లేకపోతే వీళ్ళెక్కడ మనమెక్కడా నాన్న, వీళ్ళు మన మీద ఇంత అభిమానం చూపించడం ఏంటి, మనకు వీళ్ళ మీద ఇంత ప్రేమ ఏర్పడడం ఏంటి, కష్ట సుఖాలు పంచుకోవడం ఏంటి, అసలు అందరినీ ఒకచోట చేర్చడానికి కారణం ఆ దేవుడికే తెలియాలి అని చెప్పి బాగి అంటుంది. ఇక తర్వాత ఏమో రాత్రి అవడంతో అమర్ వాళ్ళ అమ్మగారు పిల్లలు అమర్, మనోహరి, మిసమ్మ అంటూ అందరినీ భోజనానికి పిలుస్తూ ఉంటుంది. అందరూ వచ్చి కూర్చొని భోజనం చేస్తూ ఉండగా ఇక అమర్ వాళ్ళ అమ్మగారు మిస్సమ్మ నువ్వు కూడా కూర్చో అని చెప్తే బాగి కూడా కూర్చుంటుంది. ఇక అమర్ ఏమో మనోహరి నువ్వు కూడా కూర్చో అని అడిగితే, నేను ఉపవాసం చేస్తున్నాను అమర్, మన పెళ్ళికి ఏవో చిన్న చిన్న దోషాలు ఉన్నట్టున్నాయి, అవి పోవడానికి ఉపవాసం చేస్తున్నా అని చెప్పేసి మనోహరి అంటుంది. మీ మొహంలో ఉన్న ఈ బాధని దూరం చేసి అమర్తో నేను సంతోషంగా గడుపుతా అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో రామ్మూర్తి భోజనం చేయకుండా ఆలోచిస్తుంటే ఇక అప్పుడే అమర్ వాళ్ళ నాన్నగారు ఏమైందండి తినకుండా అలాగే ఉండిపోయారు అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అడుగుతూ ఉంటే, ఇందాక బాబుగారు అమ్మాయి ఫోటో చూపించారండి, ఆ ఫోటో చూశాక నా గుండెల నిండా బాధగా ఏదో భారంగా ఉంది, ఆ అమ్మాయి కళ్ళు నన్నేదో ప్రశ్నిస్తున్నట్టు ఉంది, నన్నేదో నిందిస్తున్నట్టుగా అనిపిస్తుంది, నన్నేదో అడగాలన్నట్టు అనిపిస్తుంది, ఆ అమ్మాయిని చూసినప్పటి నుండి జీవితంలో ఏదో చాలా విలువైంది పోగొట్టుకున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి రామ్మూర్తి బాధపడుతూ ఉంటాడు. ఇక మనోహరి ఏమో లేదు ఇప్పుడు నిజం బయటపడడానికి వీలు లేదు, ఎలాగైనా ఆపాలి అని చెప్పి మనోహరి అమర్ ఆయనకి తన ఫోటో ఎందుకు చూపించావు అని అడిగితే అప్పుడే అమర్ ఏమో ఎందుకు చూపించకూడదు, తన ఫోటో చూపించడం వల్ల నష్టం ఏంటి అని అడుగుతాడు. తను బ్రతుకున్నన్ని రోజులు ఈ కుటుంబమే ప్రాణంగా బతికింది, నేను ఎప్పటికీ మర్చిపోలేని ప్రేమను పంచింది, నా బాధ్యతను కూడా తనే మోసింది, అలాంటి గొప్ప భార్య గురించి నేనెందుకు చెప్పకూడదు, నేనెందుకు ఫోటో చూపించకూడదు అని అమర్ అడుగుతూ ఉంటే, అది చూపించకూడదని కాదు అమర్, తన ఫోటో చూసినప్పుడల్లా మీకు తను గుర్తొస్తుంటే నువ్వు పిల్లలు అందరూ బాధపడతారు కదా అని చెప్పి మనోహరి అంటుంది. అప్పుడే అమర్ నేను తనను మర్చిపోవాలి అంటే అది నా గుండె ఆగిపోయినప్పుడే అని అంటాడు. అయినా మర్చిపోవడానికి తను నా జీవితంలో జ్ఞాపకమో గతమో కాదు, తను నా జీవితం అని అమర్ అంటాడు. ఇక భాగ్య ఏమో ఇదంతా గుర్తొచ్చి బాధపడతారు అన్న బాధ్యత కాదు, ఆవిడ జ్ఞాపకాలతోనే ఆయన ఎక్కడ గడిపేస్తారో అన్న భయం. ఆవిడ గుర్తులు చెరిపేసి ఆ స్థానంలోకి నువ్వు రావాలనుకునే స్వార్థం. అది ఎప్పటికీ జరగదని నీకు అర్థమైన రోజు నువ్వు తప్పులు చేయడం ఆపేస్తావు. అది తెలిసేలా నేను చేస్తాను అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ అమ్మగారేమో సరే సరే అన్నం చల్లారిపోతుంది, ఇక అందరూ భోజనం చేయండి అంటుంది. అంతలో ఆకాష్ కూరలో ఉన్న ఆవాలన్నీ పక్కకేరి పెడుతుంటే, అదేంటి బాబు నువ్వు కూడా ఆవాలన్నీ పక్కకు పెడుతున్నావు, తినవా అంటే తినను తాతయ్య అంటాడు ఆకాష్. అరే నేను కూడా నీలాగే, అవును ఈ అలవాటు ఎక్కడి నుండి వచ్చింది బాబు అని నీకు అని అడిగితే అప్పుడే అమర్ వాళ్ళ అమ్మ నుంచి అని చెప్తాడు. ఇక రామ్మూర్తి ఏమో ఆ బంగారు తల్లికి కూడా నాకున్న అలవాట్లే ఉన్నాయా బాబు, ఇదంతా చూస్తుంటే ఇదేదో యాదృచ్ఛికము అనిపిస్తుంది, ఆ అమ్మాయికి నాకు ఏదో సంబంధం ఉన్నట్టు అనిపిస్తుంది అని అంటాడు. ఇక అప్పుడే మనోహరి ఏమో టాపిక్ డైవర్ట్ చేయాలని అమర్ పెరిగేసుకుంటావా అంటే వద్దు మనోహరి అని చెప్పి అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత బాగి వాళ్ళ నాన్నేమో అమ్మ బాగి అమర్ గారు ఎందుకు రమ్మన్నారో ఇంకా చెప్పలేదు, ఒకసారి అడుగమ్మా అంటే బాగి ఏమో భోజనం చేశాక అడుగుదామమ్మా అంటుంది. ఇక లీలా ఏమో అమ్మగారు ఈ భాగమతి వాళ్ళ నాన్నని అమరేంద్రయ్య గారు ఎందుకు రమ్మన్నారు అని చెప్పి అంటూ ఉంటే అదే నాకు ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు అంటుంది. అంతలో ఇక బాగి వాళ్ళ నాన్నని తీసుకొని అక్కడికి రాగానే కూర్చోండి అని చెప్పేసి అమర్ అంటాడు. అప్పుడే ఇక బాగి సార్ మా నాన్నగారిని ఎందుకు రమ్మన్నారో ఇంకా చెప్పలేదు అంటే ఇక అమరేమో నువ్వెవరు మిస్ అమ్మా, నీకు ఈ ఇంటికి ఏ సంబంధం ఉంది అని అమర్ అడుగుతూ ఉంటే సార్ అంటుంది. ఇంకోవైపు ఇదంతా వింటున్న ఆరు ఏమండి ఏమంటున్నారు ఈయన అని షాక్ అవుతుంది. ఇంకా బాగి ఏమో నేను ఈ ఇంట్లో పనిచేస్తాను అదే కదా సార్ సంబంధం అంటే ఇక అమరేమో మీరు చెప్పండి రామ్మూర్తి గారు మీకు ఈ ఇంటికి ఏంటి సంబంధం అని అడుగుతూ ఉంటే అమర్ అందరూ ఒక్కసారిగా షాక్ అయి చూస్తారు. తర్వాత బాగి ఏమో సార్ మీరేం చెప్తున్నారో ఏం చెప్పాలనుకుంటున్నారో మాకేం అర్థం కావట్లేదు, మాకు ఈ ఇంటికి సంబంధం ఏంటి అని బాగి అంటుంటే సంబంధం ఉంది మిస్సమ్మ అని చెప్పేసి అమర్ అంటాడు. ఇక తర్వాత ఏం జరగబోతుందో రానున్న ఎపిసోడ్లో మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.